నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ఒక కొత్త గెస్ట్ ఈరోజు మన ఛానల్ కి రావడం జరిగింది. తన పేరు అవినాష్ దాస్. ఆయన ఒక ఆస్ట్రాలజర్. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
అవినాష్ గారు, కొన్ని గ్రహాల గురించి మనం మాట్లాడుకుందాము అని ఆల్రెడీ అనుకోవడం జరిగింది. గురుగ్రహం గురించి చెప్పి ఉన్నారు. సో ఇప్పుడు ఈరోజు బుధగ్రహం గురించి ఒకసారి మాట్లాడుకుందాం. బుద్ధికి కారకుడు బుధుడు అని చెప్తూ ఉంటారు. ఇంకా బుద్ధి సన్మార్గంలో ఉంటే ఖచ్చితంగా మనకి ఎటువంటి ఇబ్బందులు రావు. అంతా బుద్ధితోనే, బుద్ధి మీద ఆధారపడి ఉంటుంది, అంతే కదా. మరి ఒకవేళ బుధుడు అనేవాడు చాలా ఫాస్ట్ రిజల్ట్స్ కూడా ఇస్తారని నేను వినడం జరిగింది. సో యోగిస్తే అంతే లెవెల్లో పైకి వెళ్తారు. మరి బాలేని పరిస్థితుల్లో కూడా ఆ లెవెల్లోనే ఇబ్బంది కూడా చూపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అసలు బుధుడు అంటే ఎవరండి, ఎలా చూస్తారు బుధుడిని? మనం యాక్టివేట్ చేసుకోవాలి ఇన్ అ గుడ్ లైన్ అని అనుకుంటే కనుక ఎట్లాంటి రెమెడీస్ చేయొచ్చండి?
మంచి ప్రశ్న అడిగారండి మీరు. బుధుడు గురించి చెప్పాలంటే బుధుడు ఎవరో కాదండి, విష్ణుమూర్తి. విష్ణుమూర్తి గురించి మీకు బాగా తెలుసు. చాలా కూల్గా, చాలా క్యాజువల్గా మాట్లాడతారు అతను, మెయింటైన్ చేస్తారు అతను, అస్సలు టెన్షన్ పడరు. కాబట్టి బుధుడు అంటే బేసిక్గా మన జీవితంలో ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఫస్ట్ బూతులు తిడితే బుధుడు పాడైపోతాడు.
ఓ
బూతులు అనడం మన భాష నుంచి తీసేస్తే బుధుడు ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అయిపోతాడు.
అరే అరే, ఇప్పుడు అసలు ఏదైనా లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ బూతులతోనే స్టార్ట్ చేస్తారు. బూతులు అనేవి సర్వసాధారణం అయిపోయింది. రైట్.
బూతులు అస్సలు మాట్లాడకూడదు.
సో బూతులు అనేవి మాట్లాడకూడదు.
బూతులు అనేది మాట్లాడకూడదు. మెర్క్యూరీ అనేది భాష, బుధుడు కాబట్టి భాష స్పష్టంగా ఉండాలి. అస్సలు బూతులు మాట్లాడకూడదు. ఎంత బూతులు మాట్లాడితే మీ కమ్యూనికేషన్ అంత పాడవుతుంది. బుధుడు అంటే కమ్యూనికేషన్, మాటతో తెలివితేటలతో ముందుకెళ్తారు. దాంట్లో మీరు బూతులు తీసుకెళ్తే అది పాడైపోతుంది. బుధుడు అంటే ప్రారబ్ధం డెలివరీ చేసే గ్రహం. నవగ్రహాల్లో ప్రారబ్ధం డెలివరీ చేసేది బుధుడు.
బా
ప్రారబ్ధాన్ని ఆపగలిగే శక్తి ఓన్లీ బుధుడికి ఉంది, ఏ గ్రహానికి లేదు. మళ్ళీ అంత గొప్ప గ్రహం బుధుడు.
అవునా? కానీ అసలు ఆయన గురించి ఎవరికి పెద్దగా తెలియనటువంటి పరిస్థితి కదా.
అవును,
పెద్దగా తెలియదు. అన్ని అభాండాలు పాపం శని భగవానుడి మీదనో కుజ భగవానుడి మీదనో వేస్తూ ఉంటారు. కానీ అసలు సిసలు ప్లే చేసేది మాత్రం బుధుడు.
బుధుడే కరెక్ట్. అండర్ కరెంట్ గా విష్ణుమూర్తి ఆట ఆడుతూ ఉంటాడు మన అందరి జీవితాలతో.
మాయావి కదా,
మహామాయావి, మామూలు అతను కాదండి.
Correct correct.
కాబట్టి బుధుడు జాగ్రత్తగా ఉంటే మీరు ప్రారబ్ధం నుంచి బయటపడవచ్చు, లేదంటే ఇరుక్కుంటారు. మాట is very important.
Right.
ఇంకోటి బుధుడు అనేది కమ్యూనికేషన్. ఇంకోటి బుధుడు అనే వాళ్ళు ఎప్పుడు చూసినా మాట్లాడుతూ ఉంటారు, ఏదో ఒకటి నేర్చుకోవాలనుకుంటారు, చాలా ఇంక్విజిటివ్గా ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ఫోన్లో ఉంటారు, ఇన్స్టాగ్రాము, యూట్యూబు ఇవన్నీ చూస్తూ ఉంటారు. ఏ విషయం గురించి అయినా తెలుసుకోవాలని చాలా ఆసక్తి ఉంటుంది. బుధుడు అంటే బిజినెస్ మ్యాన్ కూడా. కాబట్టి మీరు చూడండి, షాపుల్లో వ్యాపారస్తులు ఎప్పుడు ఫోన్ చూస్తూ ఉంటారు. కస్టమర్ వచ్చినా ఇటు అటు ఫోన్ చూస్తూ ఉంటారు, ఏదో కస్టమర్తో సరిగ్గా మాట్లాడరు. వాళ్ళకి చాలా ఇంక్విజిటివ్నెస్ ఉంటుంది, క్యూరియాసిటీ ఉంటుంది, కమ్యూనికేషన్ బాగా మాట్లాడగలిగే వాళ్ళు బుధుడు లైన్లో, మీడియా లైన్లో బాగా రాణిస్తారు, బిజినెస్లో బాగా రాణిస్తాడు, ట్రావెలింగ్లో బాగా రాణిస్తారు.
రైట్.
ఇంకోటి బుధుడు అంటే ఐవీఎఫ్, పిల్లలు ఎవరికైతే ప్రాబ్లం ఉంటుందో ఐవీఎఫ్ ద్వారా పిల్లలు సక్సెస్ బుధుడు ద్వారా, బుధ గ్రహం ద్వారానే జరుగుతుంది. కాబట్టి మీరు మెర్క్యూరీ బుధుడికి పూజ చేసి ఐవీఎఫ్కి వెళ్తే అది సక్సెస్ అవుతుంది.
రైట్.
ఇప్పుడు శుక్రుడు అందరికీ సరిగ్గా లేకపోతే పిల్లలు పుట్టరు, బుధుడు దాన్ని కూడా ఎదిరించగలడు. సో బుధుడు అనేది మీకు పిల్లల ప్రాబ్లం ఉన్నా, మీ జీవితంలో ప్రారబ్ధం ప్రాబ్లం ఉన్నా దేన్నైనా ఎదుర్కోగలడు.
రైట్.
ఫ్రాంక్గా చెప్పాలంటే గురువుకి ధాటిగా వస్తాడు బుధగ్రహం అనేది, అంత గొప్ప గ్రహము.
రైట్. బుధుడిని పెంచింది గురువే కాబట్టి <laughs> అంటే గురువుకి మించిన శిష్యుడు అనమాట బుధుడు, అంతేనా?
అవునండి.
<laughs> రైట్.
ఏ అసలు
రైట్. అయితే ఒక జన్మ చాట్లో మనం చూసుకుంటే కనుక బుధుడు ఎక్కడుంటే యోగించేటటువంటి పరిస్థితి ఉంటుంది, ఎట్లాంటి హౌసెస్ లో ఆయన నీచపడతాడు, ఆయన ఇంకాస్త యాక్టివేట్ చేయడానికి ఏం చేయాల్సి
నీచం ఉత్తమం అనేది ఈ రాశి ఆ రాశి అనేది ఉండదండి.
ఉంటుంది?
ఏ సిచ్యువేషన్ అయినా మనం పాజిటివ్ చేసుకోవచ్చు, ఏ సిచ్యువేషన్ అయినా మనం నెగిటివ్ చేసుకోవచ్చు.
శాస్త్రం చెప్తోంది కదా, ఈ పలానా ప్లేస్ లో ఉంటే ఆయన ఉచ్చ పొందుతాడు, లేకపోతే ఈ ప్లేస్ లో నీచబడతాడు అని వింటూ ఉంటాం కదా.
అవును, నీచబడటం అనేది ఇప్పుడు విరాట్ కోహ్లీ జాతకంలో శుక్రుడు నీచంగా ఉన్నాడు, కానీ అతని వైవాహిక జీవితం చాలా గొప్పగా ఉంది. It is a special placement.
అంటే పాపగ్రహాలకి పాప స్థానం ఉండటం మంచిదే అని అంటూ ఉంటారు జనరల్ గా.
దాన్ని హ్యాండిల్ చేయగలగాలి, కెపాసిటీ ఉండాలి. అది చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. అంత ఈజీగా మీకు రాదు, అది రానివ్వదు. కానీ మీరు దాన్ని ఎదిరించితే, ఆ సిచ్యువేషన్ని ఓవర్టేక్ చేస్తే ఆకాశం తీసుకెళ్ళిపోతుంది మీకు. సో నీచం ఉత్తమం అనేది ఏదీ లేదు. మీరు ఏ రాశిలో అయినా బేసిక్గా మీ బుధగ్రహం బాలేడంటే మీరు విష్ణుమూర్తికి పూజ చేయండి చాలు, దాని మించి ఏది లేదు.
ఒక నిమిషం.
బూతులు మాట్లాడకండి, ఎవరితో గొడవలు పెట్టుకోకుండా ఎంతవరకు మాట్లాడాలో అంతే మాట్లాడండి. మాట జాగ్రత్తగా ఉండనియండి, మాటే మెయిన్. మనం మాట మేనేజ్ చేస్తే మర్క్యూరీ బుధుడు మేనేజ్ అయిపోతాడు. మాట జారామా అంతే. ఇప్పుడు మీకు సింపుల్గా చెప్పాలంటే మన ఫేస్ మీద తీసుకుంటే మన నాలిక అనేది బుధుడు, మన ముక్కు అనేది గురువు. ఇప్పుడు గురువు బాగాలేకపోతే ఫస్ట్ ముక్కు పగులుతుంది.
<laughs>
ఇప్పుడు శూర్పణఖ ఎగ్జాంపుల్ చూసుకోండి, ఆ ముక్కు పగిలింది, అట్లనే తెగిపోయింది.
అవును, తెగిపోయింది. <laughs>
అట్లనే బుధుడు కూడా మన బాడీ, మన స్కిన్ ప్లస్ మన నాలిక మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. మన బుధుడు ఎప్పుడైతే పాడవుతాడో మనకు స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, నాలిక మీద ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును, ఓకే.
సో మీరు ఐడెంటిఫై చేసుకోవచ్చు, మీ బాడీతోనే మీరు ఐడెంటిఫై చేసుకోవచ్చు మీకు ఏ గ్రహం బాగుంది, ఏ గ్రహం బాగలేదు. ఇప్పుడు గురువు ముక్కు, నాలికేమో బుధుడు, పళ్ళేమో కుజుడు, పెదవులు రాహు, బుగ్గలు శుక్రుడు, ఫోర్ హెడ్ ఏమో సన్ ప్లస్ బుధుడు. కాబట్టి మనం మన ఫేస్ చూసే ఐడెంటిఫై చేయవచ్చు ఒక మనిషి ఎలా ఉన్నాడు, వాడి పరిస్థితి ఎలా ఉంది. ప్రతి మనిషి అతని ఫేస్ చాలండి ఐడెంటిఫై చేయడానికి. ఐడెంటిఫై చేసి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి. ప్రాబ్లం పట్టుకొని చాలామంది అలానే ఉంటారు, ప్రాబ్లమ్స్లోనే ఇరుక్కుంటారు. జాతక శాస్త్రం హెల్ప్ తీసుకోవాలండి ఒక మనిషి అన్నాక. జీవితం అంటే డిసిషన్, నిర్ణయం. కష్టాలు అందరు పడతారు, కానీ సరైన నిర్ణయం తీసుకునేవాడే పైకి వెళ్తాడు.
రైట్. సో విష్ణుమూర్తి ఆరాధన విశేషమైన ఫలితం ఖచ్చితంగా ఇస్తుందని చెప్తున్నారు కదా, ఎట్లా ఆరాధన చేయమంటారు, ఎలా చేయమంటారు?
ఆరాధన, ఇప్పుడు ఆరాధన గురించి ఒకటే చెప్తానండి నేను. ఇప్పుడు చదువు లేని వాడు ఎలా ఆరాధన చేస్తాడు? ఆడు మంత్రాలు చదవలేడు.
చదవటం ఇప్పుడు విష్ణు సహస్రనామం చదవమంటే చదవలేడు కదా.
విష్ణుమూర్తిని తలుచుకోవండి, విష్ణుమూర్తితో కనెక్ట్ అయి ఉండండి. Connection is very important. ఇప్పుడు ఒక మండలం అంటే 48 సంఖ్య. ఇప్పుడు 48 రోజులు అనుకోండి. ఈ మండలం అనేది 48 ఎలా వస్తుందంటే 27 నక్షత్రాలు, 12 రాసులు, 9 గ్రహాలు కలిపితే 48. ఈ 48 రోజులు మీరు ఫిక్స్ అయిపోయి విష్ణుమూర్తితో కనెక్ట్ అవ్వండి. లేకపోతే మీకు చదువు వస్తే మంత్రాలు చదవండి, మీకు తోచినంత చేయండి. విష్ణుమూర్తితో ఏదో రకంగా కనెక్షన్లో మీరు ఉండండి.
ఎట్లా ఎట్లా కనెక్ట్ అవ్వాలంటే ఎట్లా కనెక్ట్? సరే కనెక్ట్ అవుతాం, కానీ దానికి ఒక process. What is the process?
What is the process? ఏం లేదండి, మీరు విష్ణు సహస్రనామాలు చదవచ్చు, మామూలుగా కనెక్ట్ అవ్వచ్చు. Just being grateful to Vishnumurthy for giving you this life. Gratitude చూపించడం విష్ణుమూర్తికి, దేవుడా మీ వల్ల మేము ఉన్నాము, మా జీవితం.
డెఫినెట్గా బుద్ధుడు చాలా సింపుల్ ట్రిక్ ఇది. డెఫినెట్గా మన నోటిని కంట్రోల్లో పెట్టుకుని, అందుకే ఈ అయ్యప్ప మాలలు వేసుకోవటం కానీ, ఈ మాలలు వేసుకునేది ఒక కంట్రోల్ కోసం కదా. 48 days డెఫినెట్గా ఆ కంట్రోల్ని మనం గనక తెచ్చుకుంటే, బుధుడు యోగించటం మొదలు పెడితే <laughs> హైట్స్ని చూడొచ్చు.
yes, అమ్మ ఇంక ఎక్కడికో వెళ్ళిపోతారు పై ఆకాశం.
<laughs>
సక్సెస్ సీఈఓ అందరు బుధుడు బాగున్నాలే, సీఈఓలు మొత్తం బుధుడే.
రైట్ రైట్ రైట్
ఓన్లీ ఆగ్రహమే సీఈఓని చేస్తుంది.
రైట్. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much Avinash. నమస్తే.